జనం కోసం జగన్ ఎత్తిన జెండా వైఎస్ఆర్.
అధ్యక్షత వహించాల్సిందిగా ఏర్ల ముసలారెడ్డి గారికి మనం కోరుతున్నాం.
పార్టీ కోసం బాగా పనిచేసే వాళ్ళని పార్టీ గ్రామ స్థాయిలో బలోపేతం చేయడం కోసం మంచి వ్యక్తుల్ని ఎన్నుకోవాలి. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు బాగా కష్టపడి పనిచేసే వాళ్ళని ఎన్నుకోవాలని మీ అందరినీ కోరుతూ
అయితే ఎంతో కొంత సపోర్ట్గా ఉంటా ప్రతి ఒక్కరూ సహకరించి పార్టీని బలోపేతం చేసి మండల నాయకులు కానీ ఎమ్మెల్యే గారికి అందరికీ సహకరిస్తారని ఆశిస్తూ.
ఇప్పుడు చిన్న చిన్న అరమరికలు ఉన్నా అందరూ ఏకం కండి. మనం పార్టీని బలోపేతం చేసుకొని మనం జగన్మోహన్ రెడ్డిని మళ్ళా సీఎం చేసుకొని, అలాగే మన గౌరవ శాసనసభ్యులు ఆయన మరలా మనం శాసనసభ్యులుగా ఎన్నుకొని తడవ మంత్రి పదవి తీసుకొని ఏదైతే మనం నష్టపోయినామో గత మన ప్రభుత్వంలో నాయకులు కార్యకర్తలు ఈ తడవ అలా లేకుండా తలెత్తుకొని తిరిగే విధంగా మనందరితో మనం ప్రతి ప్రోగ్రాంలో చాలా యాక్టివ్గా పాల్గొని మనం పార్టీని ఇంకా బలోపేతానికి అందరు కృషి చేయాలని.
గతంలో ఎవరికి పెన్షన్ వచ్చినా కానీ ఏ పథకం ఉన్నా కానీ అర్హత ఉంటే ఎమ్మటే ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు నేను వాలంపల్లి సర్పంచ్, నాతో అవసరం లేకుండానే పథకాలన్నీ ఇచ్చేశారు. ఈరోజు మనకు వచ్చిన భర్తకు వస్తుంది, భర్త చనిపోయాడు, భార్యకు ఇవ్వాల. అలాంటి పథకాన్ని కూడా టీడీపీ వాళ్ళు దుర్మార్గంగా 200 పెన్షన్లు మన నియోజకవర్గంలో ఆపారు. కానీ ఎవరైనా పదవి తీసుకున్న వాళ్ళు బాధ్యతగా చేసి గ్రామంలో పార్టీని అభివృద్ధి చేస్తే రాబోయే రోజుల్లో మంచి అవకాశాలు ఉంటాయని తెలియజేస్తూ,
పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఏ విధంగా పార్టీని నడిపించాలా, అదేవిధంగా ఈ గ్రామం నుంచి ఎలా మన పార్టీని డెవలప్ చేసుకోవాలా, మన పార్టీకి ఏ విధంగా మనం సేవలు అందించాలా, ప్రజలలో రకరకాలుగా జరుగుతున్నటువంటి ఏదైతే అన్యాయాలు ఉన్నాయో వాటన్నిటినీ మనమందరం తోడుగా ఉండి ఎలక్షన్లు కానీ ఏ ఎలక్షన్ వచ్చినా కానీ గట్టిగా ఈ గ్రామం నుంచి మంచి నాయకులుగా మంచి కార్యకర్తలుగా ముందుకు రావాలని చెప్పి నేను కోరుకుంటున్నా.
ఎన్నుకునేటప్పుడు కూడా కొంచెం తిరగలిగిన వాళ్ళని, యర్రగొండపాలెం మీటింగ్ పెడితే అక్కడికి రాగలిగిన వాళ్ళని, అట్లాంటి వాళ్ళని చూసుకొని ఎన్నుకోండి. 9 మంది కమిటీలో దాదాపు 74 మంది ఉంటారు. ఆ 74 మందిని అందరు పాల్గొని అన్నిట్లలో అందరినీ సమన్వయం చేసుకొని మనం రాబోయే మన పంచాయతీ కానీ మండలం కానీ ఏదైనా కానీ గట్టి కృషి చేసి పార్టీని బలోపేతం చేయడానికే ఈ 8 మందిని పెడుతున్నాం.
లేడీస్కి ప్రాధాన్యత చేశారు కాబట్టి మహిళల విభాగం కూడా ఈ కమిటీలో పెట్టడం జరిగింది. కాబట్టి మీరు కూడా అమ్మ అందరు కలిసికట్టుగా మీ గ్రామంలో ఉన్నటువంటి మహిళలకు చెప్పి గతంలో మన ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు ఏందని చెప్పి మీరు కూడా మన ప్రభుత్వాన్ని మళ్ళీ తెచ్చుకుంటే మనమందరం మహిళలకి సేవ చేసిన వాళ్ళమైతే న్యాయం చేసిన వాళ్ళం. కాబట్టి మీరు కూడా మీ వంతు కృషిగా ప్రజల్లోకి వెళ్ళి ఎక్కడైనా మీరు కూర్చున్నప్పుడు అమ్మ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఇలా చేశారు, ఈ ప్రభుత్వంలో మనకి ఏం చేశారు అనేది కొద్దిగా జనాలు తెలిసే విధంగా మీరు కూడా చెప్పాలమ్మా. సోషల్ మీడియా అంటే ఇప్పుడు మనం ఇక్కడ కూర్చుని ఈ కార్యక్రమం మొత్తం మీరు చేసి ఈ కార్యక్రమం జరిగిన 10 నిమిషాల్లోనే ఇక్కడ మనకు ఉన్నటువంటి మొబైల్ వాట్సాప్లో కానీ ఫేస్బుక్లోని ఇలాంటి కొన్ని సోషల్ మీడియా మాధ్యమాల్లో రాష్ట్ర వ్యాప్తంగా వెళ్ళిపోతుంది. ఈ సోషల్ మీడియా అని ఒక వింగ్ పెట్టారు. దీంట్లో మన గ్రామం నుంచి కూడా పిల్లలు, చదువుకున్న పిల్లలు, యూత్ ఎవరన్నా కానీ మన పార్టీకి సంబంధించిన మీ పిల్లలు కానీ మీ ఎక్కువగా మన పార్టీ పరంగా జగన్ అభిమానంతో ఉన్న వాళ్ళు మీరు ముందుకు వచ్చి సోషల్ మీడియాలో మీ వంతు పేరు మీ అధ్యక్షులకి చెప్పి ఒక కమిటీ వేయొచ్చు.
మనం సేవ చేశాము. జగన్మోహన్ రెడ్డి గారు మనం చేసిన 5 ఏళ్లలో 5 సంవత్సరాల్లో అందరికి ఇచ్చాము. మనాని మనం ఎప్పుడు అనుకోలేదు. చేసిన వాళ్ళందరూ మనోళ్ళే అనుకున్నాడు. అంతా మనమే ఉంటే మన మెజార్టీ కాదు. మనతో పాటు కూడా ఎక్కడైతే నూటల్ ఓటింగ్ ఉంటుందో ఆ నూటల్ ఓటింగ్ను మనకు వచ్చేటట్టు చేసుకొని మళ్ళీ పథకాలు మళ్ళీ ఎప్పుడు మాదిరిగా ఉంటాయి. జగనన్న ఎప్పుడైతే ఇచ్చాడో అందరికీ ఆ పథకాలు మళ్ళీ వస్తాయి, సంక్షేమం మళ్ళీ జరుగుతుంది. కాబట్టి ఈ మార్పు తీసుకురావడానికి మీరందరూ కమిటీలు వేసుకొని వీళ్ళని అక్కడక్కడ కలిసి మాట్లాడుకొని వాళ్ళని మన దాంట్లో చేర్చుకొని.
కమిటీలన్నీ ఫామ్ చేయడానికి మీ ముందు వచ్చాం కాబట్టి ఖచ్చితంగా మీరు అందరూ కూర్చొని ప్రశాంతంగా ఎవరైతే బాగుంటారని చెప్పేసి మీరే, మేము ఊరికి చెప్పిపోయే వాళ్ళమే, ఈ కమిటీలు మొత్తం ఫామ్ చేసి మీరే కాబట్టి మీకు నచ్చిన వ్యక్తుల్ని, మీకు అనుకూలమైన వ్యక్తుల్ని, బాగా కష్టపడే వ్యక్తిని ఫామ్ చేసుకొని పార్టీని బలోపేతం చేయాలా రేపు జరగబోయే ఎలక్షన్లో. ఎందుకంటే మనకు మంచి ఎమ్మెల్యే గారు వచ్చారు కాబట్టి ఆయన మళ్ళీ తిరిగి ఎమ్మెల్యే చేసుకుందాం. రేపు ఖచ్చితంగా ఎవరు ఏం చేసుకున్నా 2029లో జగన్ అన్న సీఎం అవడం ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి లాస్ట్ టైం లాగా ఉండకుండా ఖచ్చితంగా ఆయన వేలో ఖచ్చితంగా మన పార్టీని నమ్ముకున్న వాళ్ళకి న్యాయం జరిగేలాగా అన్ని ఏర్పాట్లు చేస్తారు. కాబట్టి మనందరం కలిసికట్టుగా పనిచేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.